ప్రస్తుతం వచ్చేసి జడ్చర్ల నియోజకవర్గం అయితే nawbpet Mandel rekula chawudapur గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సిహెచ్ శ్రీనివాస్ ముదిరాజ్, ఈ సత్యం గౌడ్, ఈ రాజుగౌడ్ గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఇంకా ఊళ్ళో ఇంకా ఇతర నాయకులు ఉన్నారు. మొత్తం మీద చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక 19 నెలలు కావస్తుంది. మొత్తం మీద ఎట్లా ఉంది? కాంగ్రెస్ అమలు చేస్తున్నటువంటి 6 గ్యారెంటీలు ప్రతి ఊళ్ళో అమలు అవుతున్నాయి. 6 గ్యారెంటీలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ, ఉచిత విద్యుత్ కానీ, గృహలక్ష్మి కింద ఉచిత విద్యుత్ కానీ, ఇంకా మొత్తం మీద అనేక కార్యక్రమాలు అయితే అమలవుతున్నాయి. ఇంకా కాంగ్రెస్ గవర్నమెంట్ అమల్లోకి వచ్చిన తర్వాత విలేజ్ వైజ్గా ఇక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఇంకా రాబోయే రోజుల్లో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు, ఇంకోటి స్థానిక సంస్థల ఎలక్షన్ అయితే రాబోతున్నాయి, ప్రస్తుతం ఎట్లా ఉంది ఊళ్ళో అనే కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం అన్న, నా పేరు శ్రీనివాస్, రేకుల చౌడపూర్ my village. Congress ప్రభుత్వం గత టీఆర్ఎస్ ప్రభుత్వం కంటే కాంగ్రెస్ ప్రభుత్వం పర్వాలేదు. అన్నీ ఇచ్చిన హామీలు నెరవేరుస్తుంది, ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ నెరవేరుస్తుంది. అతి కొద్ది కాలం లోపలనే ఇచ్చిన హామీలు మాత్రం సకాలంలో పూర్తి చేస్తుంది. సారు అనిరుద్ రెడ్డి పాలన కూడా చాలా బాగుంది. Door to door, village to village మంచిగా వచ్చి ఊర్లో ఏం కావాలి, ఏం కావాలి, ఏమేం చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలని డైరెక్ట్ అడుగుతుండు. మన కార్యకర్తలు, మా చిన్న కార్యకర్తలను కూడా అనకుండా అందరిని అడుగుతుండు, అడిగి చేస్తుండు. సీసీ రోడ్లు వేసిండు, సైడ్ రోడ్లు చేయించిండు. ఊరు లోపల మంచిగానే ఉంది సార్. ఇప్పుడైతే అభివృద్ధి కార్యక్రమం అయితే బాగుంది కాంగ్రెస్ పార్టీ నుంచి.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఈ సత్యం గౌడ్ గారు ఉన్నారు. వారు మాజీ సర్పంచ్గా పోటీ చేసి స్వల్ప మెజార్టీతోటి ఓడిపోవడం కూడా జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. ఇప్పుడు ఎట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, ఎట్లా ఉంది, కొన్ని విషయాల గురించి అయితే అన్న అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, మీ గవర్నమెంట్ అయితే అధికారంలో ఎట్లా ఉంది ఇప్పుడు?
మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 10 సంవత్సరాల నుండి మరి వాళ్ళు దొరల పాలన అనేది సాగింది. మా వీళ్ళ ఊరు లోపల ఇప్పటి వరకు ఏ ఒక్కటి 10 సంవత్సరాల నుండి ఒక్క అభివృద్ధి పని ఏ ఒక్కటి చేయలేదు. ఒక సీసీ రోడ్డు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, వాటర్ ప్రాబ్లం కూడా ఇప్పటికి కూడా వాటర్ ప్రాబ్లం అదే రకంగా ఉంది. దాన్ని కూడా నిన్న మొన్ననే మేము మంచిగా క్లియర్ చేసినాము. అంత మంచి ప్రభుత్వము, మంచి పాలన. రేవంత్ రెడ్డి మరి మన అదృష్టం అనుకోవాలి ఆయన రావడము. కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి పుణ్యం వల్లనే మనం ఈరోజు ఈ విధంగా ఉన్నాము. డబల్ బెడ్రూమ్ కానీ, గృహలక్ష్మి కానీ, మన ఇప్పుడు ఇది ఉంది రాజీవ్ యువశక్తి, దాన్ని కూడా తొందరలో చేస్తారు. ఇంకోటి మన పింఛను త్వరలోనే మళ్ళీ అది కూడా చెప్పిన గ్యారంటీ లోపల అదొక భాగము, దాన్ని కూడా తొందరలో చేస్తారు. ఏ ఒక్కటి కాకుండా రేషన్ కార్డు, అసలు రేషన్ కార్డు అంటే పెళ్లి చేసుకున్న కొత్తగా వచ్చిన కోడలు కానీ, ఒక ఇంటికి ఇచ్చిన పాప కానీ, పిల్లలు కానీ, పుట్టిన పిల్లలకు కూడా ఇప్పటి వరకు కూడా లేకుండే. అటువంటిది ఇప్పుడు వాళ్ళు చేసి ప్రతి ఒక్కరిని, పేద రైతులని, పేద కుటుంబాలని అందరినీ ఆదుకుంటున్నారు. చాలా మంచిగా కొనసాగుతుంది ఈ ప్రభుత్వము. అందులోన మా ఎమ్మెల్యే గారు మాత్రము, అనిరుద్ రెడ్డి గారు మాత్రము, మా కాన్స్టిట్యున్సీ, మా nawbpet Mandal కానీ ప్రతి ఒక్కటి village village door to door తిరిగి ఏ ఉన్నా ఈ పని ఉంది సార్ ఇది రావాలంటే 24 అవర్స్ ఊరు లోపల ఉండి తిరుగుకుంటూ ప్రతి ఒక్కరిని తెలుసుకుంటూ చిన్న పెద్ద ఎక్కువ తక్కువ అనే భేదం లేకుండా అందరినీ సమానంగా చూసుకుంటూ వారితో పాటు వాళ్ళ బ్రదర్స్ మన దుష్యంత్ రెడ్డి కూడా చాలా అందరినీ ఎల్లవేళలా ఉండి ఆదుకుంటూ ప్రతి ఒక్కటి కార్యక్రమాలు చేసుకుంటూ ఇటు ప్రభుత్వానికి అటు వాళ్ళు ఉన్న దీనికి అన్నిటికీ కొనసాగుతుంటూ నడుపుకుంటూ పోతున్నారు.
దుష్యంత్ రెడ్డి గారు.
చక్కగా నడుస్తుంది. ఇంకా ఈ ప్రభుత్వము కంటిన్యూగా ఇంకా 20 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి ఉంటుంది. వాళ్ళు భ్రమ ఏంటంటే అయిపోయింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఎవరు లేరు, ఇది అయిపోయింది, లోకల్ పార్టీలో కూడా మొత్తం వాళ్ళు ఏం చేయలేరు, ఓన్లీ చెప్పుకోనికి తప్ప ఏం లేదు. ఖచ్చితంగా మేమే గెలుస్తాం లోకల్ పార్టీలో కూడా. ఇది
ఇక్కడ రేకుల చౌడపూర్లో ఇతర అనేక మంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. ఇక్కడ మొత్తం మీద చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా మీరు ఇక్కడ ప్రతి ఇంటికి 6 గ్యారెంటీలు తీసుకెళ్లి ప్రచారంలో భాగంగా మీరు ఇక్కడ భారీ మెజార్టీ తోటి అయితే మీ ఎమ్మెల్యేని గెలిపించుకున్నారన్న. మీరు అప్పుడు కొన్ని హామీలు అయితే ఇచ్చింటారు కదా ప్రజలకు, మిమ్మల్ని అడిగింటారు మాకు ఇల్లు లేదు, మాకు రేషన్ కార్డు లేదు, మాకు ఇది సమస్య ఉందని కొన్ని సమస్యలు అయితే మీ దృష్టికి తెచ్చింటారు కదా, అవి ఎంతవరకు ఇప్పుడు సాల్వ్ చేశారు మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
అది ఈ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకటొకటి స్టెప్ బై స్టెప్ ఇప్పుడు కొత్తగా అలాగైన తర్వాత సంసారం అనేది చూసుకోవాలి, ఎంత ఇబ్బంది ఉందో చిన్న కుటుంబం లోపల వాళ్ళు కూడా ఒకటొకటి అన్నీ ఇప్పుడే కావాలంటే ఎవరు సాధ్యం కాదు, చేయలేరు. ఒకటొకటి చేసుకుంటూ చేసుకుంటూ పోతారు. మాకొకటి హామీ, మా హనుమల్ గుడి టెంపుల్ కంపల్సరీ నేను మీకు మళ్ళీ ఎలక్షన్లకు ఓటు అడగడానికి కూడా రాను, నేను గుడికి ఖచ్చితంగా 5 లక్షల రూపాయలు ఇచ్చి మీకు గుడిని చేస్తానని ఒక మాట ఇచ్చిండు. ఆ మాట కూడా త్వరలోనే నిలబెట్టుకుంటాడని ఆశిస్తున్నాం మనం.
చిన్న విలేజ్ అనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు గత టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళ పాలన చేసినా కానీ మా ఊర్లో ఒక చిన్న ఇల్లు కాదు, బాత్రూమ్ కట్టించిన దాఖలాలు లేవు. ఈ సార్ పుణ్యమా అని, రేవంత్ రెడ్డి పుణ్యమా అని, అనిరుద్ రెడ్డి సార్ పుణ్యమా అని మాకు ఇంటింటికి ఇప్పుడు మినిమం నిరుపేదలు ఎవరెవరు ఫస్ట్ ఆఫ్ ఆల్ తీయండి, వెనక్కి తీయండి, ఎంతమంది ఉన్నారో చూసి వాళ్ళకి అందరికి పెట్టుండి. ఎవరికి వీళ్ళకి లేదనేది లేదు, ఎవరు టీఆర్ఎస్ అనేది లేదు, కాంగ్రెస్ అనేది లేదు, బీజేపీ అనేది లేదు. ఒక నిరుపేద కుటుంబం ఎవరికున్న వాళ్ళకు ఖచ్చితంగా ఇండ్లు దగ్గర ఉండి మీరు చూసుకోవాలని సార్ మాకు బాధ్యత అప్పచెప్పి ఆ బాధ్యత సంపూర్ణంగా నిర్వహిస్తున్నాం మేము. ఇంకోటి యూరియా కొలత ఉంది, యూరియా కొలత కేంద్రం ఇయ్యనప్పుడు తెలంగాణ రాష్ట్రం సీఎం గారు ఏం చేస్తారు, సీఎం గారిని అనవసరంగా బదలాం చేస్తారు వాళ్ళు. ఎవరు బాగా టీఆర్ఎస్ చిన్న చిన్న చోటమోట లీడర్లు, మీ పాలన ఎట్లుంది, మీ పాలన ఎట్లుంది, మా కార్యకర్తలని కానీ మా కాంగ్రెస్ లీడర్లని కానీ వాళ్ళని వీళ్ళని చిన్న చూపు చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు. కేంద్రం నుంచి ఎన్ని సంచులు రావాలి, ఎన్ని సంచులు మనకు నిధులు, అవన్నీ మన యూరియా సంచులు అందుతున్నాయి, ఎన్ని సంచులు అందుతలేవు అనేది ఒకసారి సర్వే చేసుకొని చూసుకోమని దయచేసి ఈ మీడియం ముఖంగా చెప్తున్నాం. టీఆర్ఎస్ వాళ్ళని ఒకసారి రికార్డు చూసుకొని చూసుకోమని. మా ప్రభుత్వం పనులు మంచిగా చేస్తుంది, ఓర్వజాలని చేతలు మీ తాను ఉన్నాయి, అది ఏం చేస్తుంది ఏం చేస్తలేదు అనేది మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకుంటే బాగుంటుంది. చిన్న కార్యకర్త పెద్ద కార్యకర్త బదలాం చేయకండి. ఇంకోటి బెదిరింపులకు లోన్ చేయకండి. మేము చూసుకుంటాం, మాది వస్తుంది అది చేస్తారు, మీరు ఏం చేయరు. ఇంకా 10 ఏళ్ళు కానీ ఇంకా 20 ఏళ్ళు కానీ మా పాలనే వస్తుంది, మా కాంగ్రెస్ పార్టీ వస్తుంది, మా రేవంత్ సారే వస్తాడు, మా అనిరుద్ధ్ సారే మాకు అండగా నిలబడతారని మీడియా ద్వారా ఇది తెలియజేస్తున్నారు, ముఖ్యంగా టీఆర్ఎస్ నాయకులకు.
ఇక్కడ రాజుగౌడ్ గారు కూడా ఉన్నారు, వారాన్ని కూడా తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే.
ఎట్లా ఉంది మీ ఊళ్ళో పరిపాలన మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
నా పేరు రాజుగౌడ్, మాది రేకుల చౌడపూర్. మా గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారం నుండి కూడా మా ఊరికి రేకుల చౌడపూర్, రేకుల చౌడపూర్ ఊర్లో ఒక్క అభివృద్ధి పని ఒక్క పని కాలేదు. సర్పంచ్ 2 సంవత్సరాలు సర్పంచ్ ఉండి కూడా ఒక్క అభివృద్ధి పని కాలేదు,
సర్పంచ్కి జీతాలు ఇవ్వలేదు,
అభివృద్ధి పని కాలేదు. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మా ఊర్లో అన్ని అనుకూలంగా జరుగుతున్నాయి. ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి. తర్వాత మా ఊర్లో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అన్ని అనుకూలంగా కరెక్ట్ జరుగుతున్నాయి మా ఊర్లో.
గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ఇల్లు కావాలంటే ఫస్ట్ వాళ్ళకు 1,00,000 రూపాయలు డబ్బులు ఇచ్చిన తర్వాత వాళ్ళకు ఇల్లు మంజూరు చేసేవాళ్ళు. గత ముందు ఆల్రెడీ ఇచ్చిర్రు, ఇచ్చి కూడా వాళ్ళకి ఇల్లు రాలేదు, ఇల్లు తీసుకొని కూడా ఇస్తామని మోసం చేశారు. అలాంటిది మా జడ్చర్ల కాన్స్టిట్యున్సీ మొత్తము nawbpet మండలం మా రేకుల చౌడపురే కాదు, జడ్చర్ల కాన్స్టిట్యున్సీ మొత్తంలో ఎక్కడ ఒక్క రూపాయి కూడా వాళ్ళకు అడగకుండా, ఒక్క రూపాయి కూడా వాళ్ళని ఇది చేయకుండా ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు స్వచ్ఛందంగా అందరూ ఎక్కడ కూడా అవినీతి జరగకుండా రూపాయి కూడా తీసుకోకుండా పేదవాళ్లకు పనిచేయడం జరిగింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం లోపల. వేరే ప్రభుత్వం లోపల అట్లా జరగదు. అవినీతి చిన్న చోటాబాయి నుండి బడాబాయి వరకు టోటల్గా అందరూ అవినీతి పరులే ఉన్నారు అక్కడ. ఇక్కడ అవినీతి అనేది ఉండదు. ఒకవేళ అవినీతి ఏ ఒక్కరు అసలు కలలో కూడా చేయరు, చేస్తే మా సారు అసలు అనిరుద్ రెడ్డి ఊకోడు, అసలు అలాంటిది జరగనే జరగదు సార్.
ఇందిరమ్మ ఇల్లు కూడా పేదోళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం.
ఇందిరమ్మ ఇల్లు గత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు రెండోసారి అధికారం టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు నేను సర్పంచ్గా పోటీ చేసిన. ఎక్కువ లేదు, 3 ఓట్ల నుండి అప్పుడే టీఆర్ఎస్కు పతనం అనేది చూపించారు. గ్రామం లోపల కేవలం 3 ఓట్లతో నేను ఓడిపోవడం జరిగింది. అయినా అప్పుడున్న టీఆర్ఎస్ లీడర్లందరూ చిన్న గ్రామం మాది, ఆ చిన్న గ్రామంలోకి వచ్చి గల్లీ గల్లీ తిరిగి అందరినీ ఓటర్లని భయభ్రాంతులకు గురి చేసి ఎంత ఇబ్బంది పెట్టినా కూడా తగ్గకుండా జస్ట్ 3 ఓట్లతోనే ఓడిపోయడం జరిగింది. అప్పుడే మేము విజయం సాధించినాం. ఎందుకంటే బయటికి వెళ్ళి చిన్న గ్రామము ఎంపీపీ, జెడ్పీటీసీ, సింగ్ మండల అధ్యక్షులు, టీఆర్ఎస్ ప్రభుత్వ లీడర్లు మినిమం 10 మంది గల్లీ గల్లీ తిరిగి భయభ్రాంతులకు గురి చేసిన 3 ఓట్లతోనే మేము ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు కూడా మరి రాబోయే ఇప్పుడు ఎలక్షన్ లోపల ఖచ్చితంగా మేమే బీసీ రిజర్వేషన్ ఏదొచ్చినా మేమే జెండా ఎగిరేస్తామని ముఖంగా చెప్పుకుంటున్నాం.